రాఘవయ్య గారు అమ్మాయి పెద్ద మనిషి అయిందో.
పాపా, ఓ పాపా, బయటికి రా. ఈ చిలక కావాలా?
కావాలి.
అయితే బయటికి రా.
అయితే బయటికి రా, బయటికి రా.
అది సరే కానీ నీ పేరేంటి?
తులసి.
అలాగా, ఆయన నీకేమవుతారు?
మా నాన్న.
నాన్న. మరి మీ అమ్మేది?
లేదు.
ఎక్కడికెళ్ళింది?
దేవుడి దగ్గరికి వెళ్ళింది.
ఎవరు చెప్పారు?
నాన్న చెప్పారు. మరి దేవుడి దగ్గరికి వెళ్లిన వాళ్ళు తిరిగి రారా?
ఎందుకు రారు, వస్తారు. అసలు నన్ను పంపింది మీ అమ్మే.
మా అమ్మ?
అవును, పాపని బాగా చూసుకోమని చెప్పి పంపింది. నన్ను అమ్మా అనమని నీకు చెప్పమంది.
నిజమా?
నిజం.